హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా మంచి ప్రాపర్టీ దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గరలో సేల్కి వచ్చింది. ఇది ఎక్కడ ఏంటనేది వీడియో పూర్తిగా చూడండి. దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఫోర్ నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో కేవలం రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ప్లాట్ఫామ్ ఫోర్ నుండి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ఆనుకొని కేవలం నాలుగో ప్లాట్ కానీ మూడో ప్లాట్ అవుతుంది. అయితే గజం మీద ఇరవై మూడు వేలు చెప్తున్నారు. East ఫేసింగ్ రెండు వందల గజాలు, మూడు ప్లాట్లు ఉన్నాయి. క్లియర్ టైట్లు, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కానీ రెడీగా ఇల్లు కట్టేసుకోవడం కానీ ఈ ఈ సైట్ అనేది చాలా అవైలబుల్గా ఉంది. అయితే కావలసిన వాళ్ళు మాత్రం వెంటనే నన్ను సంప్రదించండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా కొనాలనుకున్నా వెంటనే ఇమ్మీడియట్గా నన్ను సంప్రదించండి. మన ఛానల్ ద్వారా మీకు సర్వీస్ చేయబడుతుంది. అదేవిధంగా మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ అపార్ట్మెంట్ అయినా, ఇండివిజువల్ హౌస్ అయినా, ఇన్వెస్ట్మెంట్కైనా, ఇల్లు కట్టేసుకోవడానికి కావాల్సిన ప్రాపర్టీ అయినా ఏదైనా కూడా మీకు మన ఛానల్ ద్వారా మీకు రీచ్ అవుతుంది. ఇది ప్రాపర్టీ చాలా బాగుంది. ముప్పై ఇంటూ అరవై సైజు వస్తుంది. East facing, thirty feet road, main రోడ్డుకి కేవలం మూడో కానీ నాలుగు కానీ ప్లాట్ అవుతుంది. ఇది ఓపెన్ సైటు.
చెప్పావా?
మూడు వందలు అలా తీసుకోవచ్చు. మూడు వందల మొత్తం టోటల్ అది ఆరు వందల గజాలు. ఆరు వందల గజాలు ఈచ్ రెండు వందల గజాలు చొప్పున మూడు సైట్లు అవుతుంది. ఒకవేళ మూడు వందల గజాలు ఎక్కువ అవుతుంది అనుకుంటే రెండు వందల గజాలు అయితే మీకు ఇస్తాము. సీరియస్గా కావాలని ఇక్కడ దువ్వాడలో ఇల్లు కట్టుకోవాలని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం నన్ను సంప్రదించండి.
ఉదయం ఫోన్ చేసాడు, పని వాళ్ళకి వాటర్ కావాలన్నాడు. ఒక నువ్వు నాకు పని వాళ్ళకి ఏంటి
మూడు ప్లాట్లు మాత్రమే ఉన్నాయి.
వచ్చి ఐదు వందలు వెయ్యి రూపాయలు చేతికి ఇచ్చేసేవాళ్ళు.
రేపు రేనా ఈ రోజు నువ్వు వాటర్ అవన్నీ అరేంజ్ చేసుకుంటే టీ టీ తమ్ముడు అని అన్నాడు.
అది థర్టీ ఫీట్ రోడ్డు, ఇల్లు ముందు, సైట్ ముందు చూడండి, చుట్టూ ఇల్లే
వచ్చి
టీ అవ్వదు, టీ లారీకి మనం తీసుకెళ్తారంట, అది తీసుకెళ్ళి వారం వారం ఎంతో కొంత వచ్చేస్తాను.
ఉంటాయి. సో ఇదనమాట. పూర్తి వివరాల కోసం ఇంకా కావాలనుకుంటే నన్ను వెంటనే స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ చేసినా పర్లేదు, లేదంటే నాకు డిస్క్రిప్షన్లో నాకు మెసేజ్ చేసినా పర్లేదు. డీటెయిల్స్ అన్నీ మీకు అప్డేట్ చేస్తాను. Thank you. Please subscribe and support me.
సరే టీ మనం చేసుకో.
Thank you very much.